ం శ్రీ గురువ్యో నమ వాగర్ధయు సంప్రోక్త వాగర్ధ ప్రతిపత్తే జగత పితరవందే పార్వతీ పరమేశ్వర వ్యాసాయ విష్ణుపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మదే వాసిష్టాయ నమో నమ గురు బ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఓం శ్రీమాతే నమ మనకి శ్రీ క్రోధి సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రవణమాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి ద్వాదశ రాసుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే ప్రధానంగా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడో తారీఖు వరకు కూడా శ్రావణమాసం అనేది ఉంటుంది మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది శ్రావణమాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాల్కులేట్ చేసుకుంటాం జ్యేష్ఠమాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్టమాసం అని విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమాన అనుసరించ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం తదుపరి బుధుడు సింహరాశిలోనూ కర్కాట రాశిలోను సంచారం బుధుడు వక్రస్థితులకు వెళ్ళటం శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం అలానే ఇరవై ఐదవ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో రాశిలో సంచారం చేయటం శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం మీనరాశిలో రాహు యొక్క సంచారం ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్స్ సిస్టమ్ అంటారు అంటే గోచార రీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే ఇవి జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు అది గమనించాలి ప్రజలందరూ కూడా ఈ గోచారీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి మిశ్రమైన ఉంటాయి కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి చెడు మిశ్రమైన ఫలితాలు రకరకాల ఫలితాలు ఉంటాయి మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచించేద్దండి ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ను మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి ఈ విషయాలన్నీ కూడా మన శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకొని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి శ్రావణ మాసంలో గ్రహస్థితులు మనం పరిశీలన చేసినట్లయితే జన్మంలో శని వక్రస్థితిలో ఉండటం ద్వితీయ స్థానం రాహు చతుర్థంలో గురుకుజుల యొక్క సంయోగం షష్టమ సప్తమాల్లో రవి యొక్క సంచారం సప్తమంలో శుక్రబుధుల యొక్క కలయిక అష్టమ స్థానంలో మనకి కేతు శుక్రగ్రహము శ్రావణ చివర్లో చివరిలో స్థానంలోకి వెళ్ళటం బుధుడు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశం జరుగుతుంది వక్రస్థితిలో మరి కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని మనం చూస్తే కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా కుజుడు కూడా శ్రావణమాసం చివరిలో వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు మరి ఈ గ్రహస్థితి వల్ల రవి యొక్క వల్ల ఉద్యోగ భాద్రత అనేది ఎక్కువగా ఉండటం ఉద్యోగంతో పాటు ఇక్కడ ముఖ్యంగా శుక్రగ్రహం అనేది శ్రావణ మాసం చివరిలో కొంత అనుకూలంగా ఉండటం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు అలానే వివాహ ప్రయత్నాలు సంబంధ బాంధవ్యాలు సుఖము సంతోషము ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి అంటే ఒకటి రెండు నాలుగు ఐదు ఏడు ఎనిమిది అంటే కొన్ని స్థానాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది శుక్రుడు అంటే ఒకటి రెండు నాలుగు ఐదు స్థానాలు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాలు శుక్రగ్రహం అనేది చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ కుంభరాశి వాళ్ళకి శుక్రుడు ఎక్కడున్నాడు అని చూస్తే మనకు సింహరాశిలో ఉన్నాడు సింహరాశిని మనం లెక్కేస్తే ఏడవ స్థానంలో ఉన్నాడు ఎనిమిదవ స్థానంలోకి శ్రావణ మాసం చివరిలో రావటంలో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి అలానే సుఖము సౌఖ్యము భోగం ఇలాంటివన్నీ కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే శుక్రగ్రహం వల్ల అనుకూలంగా సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అలానే బుధుడు యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది బుధుడు కర్కాటక రాశిలో ఒకరస్థితిలో గ్రహంగానే వ్యాపార విస్తరణ శ్రావణ మాసం చివరిలో అంటే వ్యాపార రంగాల్లో అనుకూలమైన ప్రయత్నాలు జరగటం గురువు వల్ల అధిక వ్యయం అనేది జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖర్చులు తగ్గించుకోండి విద్యార్థుల చదువు పట్ల ఆసక్తి చూపించండి శని యొక్క ప్రభావం గతం కంటే కూడా ఇప్పుడు ఆరోగ్యం మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరి పురుషుల కంటే కూడా స్త్రీలకు కొంత అనుకూలంగా అధికంగా ఉండే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు కొంత ఊరట లభించే అవకాశాలుంటాయి అధికారుల యొక్క పేచీలన్నీ కూడా సమస్య పోయే ఉంటాయి సాహస ప్రయత్నాలు విరమించుకోవాలి కొన్ని మంచి ప్రయత్నాలు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి కొన్ని స్వామి తనం పెరగకుండా చూసుకోండి ఆదాయం వనరులను పెంచుకోవాలి అయితే ఈ రాశి వాళ్ళ కుంభరాశి వాళ్ళకి ఈ రాశిలో ఈ వా ఈ నెలలో బంధుమిత్రులతోటి అనుకూలంగా ఉండటం అలానే కుటుంబ పరంగా సమస్యలు రాకుండా భార్యాభర్తల మధ్యలో కాపాడుకోండి సంతాన పరంగా కొంత శరీర పేరు జరిగే ఉంటుంది దాంతోపాటు ఉత్సాహ ఉత్సాహంగా ప్రయత్నం చేయటం అలానే మొదటి వారంలో ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టద్దండి బంధుమిత్రులతో వినోదంతో ఉండకూడదు ఆ శ్రమకి తగ్గ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రెండో వారంలో కష్టానికి తగ్గట ప్రయత్నాలు అలా ప్రయాణాలు చేసే అవకాశాలు మూడో వారంలో కీర్తి పరిస్థితులు బాగా పెరిగే ఉంటాయి చంచల బుద్ధి బంధువు మిత్రులతో విరోధం రాకుండా కాపాడుకోవాలి నాలుగో వారంలో సోదరులతోటి కలహాలు లేకుండా కష్ట నష్టాలు ఊర్చుకుని ముందుకు వెళ్ళాలి అంటే కుంభరాశి వాళ్ళకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మిశ్రమైన ఫలితాలు బాగున్నాయి ఎలాగున్నాయి అని చూసుకునేటట్లయితే ముఖ్యంగా వాళ్ళకి శుక్రగ్రహం శ్రావణ మాసంలో అష్టమ స్థానంలో ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు సుఖవంతం కావటం వివాహ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళటం ప్రేమికులకు ప్రేమించుకున్న వాళ్ళకి వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం బుధుడి వల్ల వ్యాపార విస్తరణ రవి వల్ల ఉద్యోగ భద్రత అలానే శని వల్ల కొంత ఆరోగ్యం అనేది పట్టడం రాహువల కుటుంబంలో కలహాలు రాకుండా కాపాడుకోవాలి అంటే ఇవన్నీ కూడా వాళ్ళు జాగ్రత్త తీసుకొని ముందుకు పెడితే అనేక మార్గాల్లో ఆదాయం యొక్క ప్రణాళికలు వేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అంటే ధార్మిక కార్యక్రమం ఆధ్యాత్మికము దాంతోపాటు తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తీర్థాల్లో తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ప్రయత్నపూర్వకంగా చేసే పనులన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ అవుతాయి అంటే పైత్య సంబంధమైన వ్యాధులు గైన్కి సంబంధించిన ఇష్యూస్లో మటుకు కొద్దిగా జాగ్రత్త వహించండి తల్లి యొక్క ఆరోగ్యానికి కూడా కొంత డబ్బులు ఖర్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శత్రువులు పొంచి ఉంటారు ఆ శత్రువులు ఎవరు మిత్రులు అనే కాపాడుకొని ముందుకు వెళ్ళండి గృహ నిర్మాణం చేపట్టాలని అనుకుంటారు ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటారు కానీ కొంత జాప్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఉద్యోగంలో కూడా ప్రతి వాళ్ళతో కూడా అన్ని రహస్యాలు చెప్పొద్దండి అన్ని రహస్యాలు చెప్పడం వల్ల మీకు ఉద్యోగపరంగా కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా కొంతగా ఆలోచన చేయండి ఆలోచన చేసి ముందుకు వెళితే మనకు మంచరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ప్రయత్నం కూడా కొంత సఫలీకృతం చేసుకొని ముందుకు వెళ్ళారనుకోండి మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి నేను నేను చెప్పే రెమెడీస్ అనేవి కూడా మీరు పాటించండి దానివల్ల మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము లాస్ట్ గురువారము గురుచరిత్ర పారాయణం చేయాలి అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ అలానే అలానే గురువారం రోజున గురు హోరలు ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది ఇది మంచి రెమెడీ ఇది ఒకటో రెమెడీ రెండవ రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి అది ఎప్పుడు చదవాలి శుక్రవారం రోజు చదవండి ఓ మెక్షాయ కుబేరాయ వై శ్రవణాయ ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయి స్వాహ అనే మంత్రాన్ని చదవండి అది ఎన్ని శుక్రవారాలు చదవాలి ఇది కూడా మొదటి శుక్రవారం లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధార స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది అది ఒక్క సోమవారం చదవండి చాలా మంచిది ఇది మూడో రెమెడీ నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓర్ణమస్య పంచాక్ష చేయాలి అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే అగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓర్ణమస్వా పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా ఇరవై సార్లు ఇరవై ఏడు సార్లు యాభై నాలుగు నూట ఎనిమిది సార్లు ఓర్ణమస్య పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు శరీరే జర్జరిభూతే వ్యాధిగ్రస్తే కలేపరి ఔషధం జాహనవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి దానితో పాటు నేను చెప్పిన అంటే ఇది ఎప్పుడు పఠించాలి గురువారం రోజున పఠించడం చాలా మంచిది అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే ఉంటాయి ఏమీ ఆందోళన చెందద్దండి ప్రశాంతంగా ఉందండి చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయుధి అమృత తత్వాయుధుధీమే తన్నో చంద్ర ప్రచోదయాత చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మీరందరికీ కూడా మంచి ధరలను ఆశిస్తూ సర్వే జనాసుకునోభవంతు